నియోజకవర్గ అసెంబ్లీ టైగర్ గౌరవ ఎమ్మెల్యే మదనన్న గారి ఆదేశాల మేరకు అన్ని మండల కేంద్రాలలో బిఆర్ఎస్ నేతల వైఖరిపై ముఖ్యంగా శాసన సభాపతి దళిత స్పీకర్ పై మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి చేసిన అనుచిత వ్యాఖ్యలపై నల్ల బ్యాడ్జీలతో నిరసన కార్యక్రమాలు చేపట్టడం జరిగింది ఈ సందర్భంగా మాజీ మున్సిపల్ చైర్మన్ కుడుమల సత్యనారాయణ మాట్లాడుతూ అత్యున్నతమైనటువంటి శాసనసభలో మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి గారు దళిత స్పీకర్ గడ్డం ప్రసాద్ గారిపై అనుచిత వ్యాఖ్యలు చేయడం దురదృష్టకరం స్పీకర్ గారిని ఏకవచనంతో సంబోధించడం కరెక్ట్ కాదన్నారు లం లం దరిదా ఉత్తర్ మామలించినటువంటి నాయకుని వెంటని లం లం దరిదా ఉత్తర్ మామలించినటువంటి నాయకుని వెంటని లం లం దరిదా ఉత్తర్ మామలించినటువంటి నాయకుని వెంటని లం లం ఎర్ఎస్ పార్టీ లం లం ఎర్ఎస్ పార్టీ లం లం ఎస్ఆర్ లం లం ఎస్ఆర్ లం లం ఎన్డిపి లం లం ఎన్డిపి లం లం ఈ రోజు ఆనంద్ కాంగ్రెస్ పార్టీ అంజశీను ఎస్సీ నియోజకంలోని శాసనసభ్యులు మరి నిర్ణత మన ఆదేశాల మేరకు ఇన్నారెడ్డి నియోజకవర్గంలోని అన్ని మండల కేంద్రాల్లో మరి నిరసన కార్యక్రమాలు చేపట్టడం దురదృష్టకరం ఎందుకంటే ఈరోజు మరి ప్రజాస్వామ్యంలో మరి శాసనసభ అనేది మరి అత్యున్నతమైనటువంటి శాసనసభ ఆ శాసనసభలోనే ఒక దళిత స్పీకర్ అయినటువంటి స్పీకర్ గారిని కట్టుకుని నిత్యత్వ వ్యాఖ్యలు చేసినటువంటి ఆజీ మంత్రి వర్యులు మరి జగదీశ్వర్ రెడ్డి గారిని మరి వెంటనే స్పీకర్ గారు సస్పెండ్ చేయడం జరిగింది దాన్ని మరి తప్పించడానికి మరి హరేష్ రావు గారు కేటీఆర్ గారు కేసీఆర్ గారు తప్పి మరి రోజు టీఆర్ఎస్ పార్టీ దళితులతో మోసం చేసినటువంటి పార్టీ ఎందుకంటే తెలంగాణ జన్మనే ఒక నిధులు నియామకాలు మరి ఏదైతే దలిచిని ముఖ్యమంత్రి చేస్తారన్నటువంటి వ్యక్తి కేసీఆర్ గారు మాట తప్పి మరి ఈరోజు దళితుల పట్లనే ముసలు కన్నీరు కారపడానికి మరి ప్రయత్నిస్తూ ఉన్నారు మరి దీన్ని అందరూ కూడా తెలంగాణ ప్రాంతంలో అన్ని దళిత సంఘాలు మరి పడుగు మహిళ వారి ప్రజలందరూ కూడా గమని గమనిస్తూ ఉన్నారు మరి ఇలాంటి చర్యలను అనిచిత వ్యాఖ్యలను చేయడం దురదృష్టకరం ఇప్పటికైనా టీఆర్ఎస్ పార్టీ మరి జగదీశ్వర్ రెడ్డిని వెంటనే క్షమాపణ చెప్పే విధంగా ఆయనకు మరి క్షమాపణ చెప్పి స్పీకర్ గారికి మరి మందించాల్సిందిగా విజ్ఞప్తి చేయాల్సిందిగా మరి ఆదేశించాల్సిందిగా కోరుతూ మరి భవిష్యత్తులో కూడా ఈ బిఆర్ఎస్ పార్టీ గతంలో అది సంవత్సరాలు పాలించి మరి ఏ విధంగా మరి పెద్ద ఎత్తున నిధులను మరి దుర్వినియోగం చేస్తూ మరి ప్రజాస్వామ్యాన్ని దుర్వినియోగం చేసినటువంటి వ్యక్తులు ఈ బిఆర్ఎస్ పార్టీ నాయకులు ఇక్కడైనా బుద్ధి తెచ్చుకొని మరి మొన్న ఏదైతే అసెంబ్లీలో కొన్ని సీట్లు వచ్చినాయి మరి అదేవిధంగా ఈ విధంగా మరి రోజు ప్రభుత్వం పైన ఏడుస్తా పోతే మరి ఏదైతే మన పార్లమెంట్లో చిన్న ఇందుకు రావడం జరిగింది భవిష్యత్తులో కూడా ఇస్తాయి తక్షణం స్పీకర్ గారికి దళిత సంఘాలకు స్పీకర్ గారికి క్షమాపణలు చెప్పి మరి వాళ్ళు క్షమాపణలు చెప్పాల్సినటువంటి బాధ్యత ఉందని చెప్పేసి తెలియజేస్తూ మరి ఈరోజు ఈ కార్యక్రమంలో ఏదైతే ఇల్లారెడ్డి మండలం పార్టీ గ్రామాలకు సంబంధించిన అధ్యక్షులు మరి పెద్దలు అందరి గౌరవ పాల్గొనాలని అందరికీ కూడా धन्यवादे